Hi అండి, welcome back to our channel. ఇలా చూసారా అండి, ఎంతో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నటువంటి పల్లీలు పట్టి అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఎలా తయారు చేయాలో చూసేద్దామా. వన్ కప్పు పల్లీలు తీసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలండి. అలా వేగిన తర్వాత ఒక ప్లేట్లో చల్లారి పెట్టుకోవాలా, పొట్టు తీసి పెట్టుకోవాలా. అలానే హాఫ్ కప్పు నువ్వులు తీసుకొని ఓన్లీ టూ మినిట్స్లో ఫ్లేమ్లో మాత్రమే చిటపటలాడినంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలా. అలా చల్లారిన తర్వాత పల్లీలు పొట్టు తీసేసి మిక్సీలో వేసుకొని ఈ నువ్వులు కూడా మిక్సీలో వేసుకోవాలా. మరీ మెత్తగా కాకుండా బరకగా గ్రైండ్ చేసుకోవాలా. మరీ మెత్తగా చేస్తే ఆయిల్ వచ్చేస్తుంది అందులో. బరకగా గ్రైండ్ చేసుకోండి. ఆ తర్వాత అదే కడాయిలో వన్ కప్పు బెల్లం వేసేసి పావు కప్పు వాటర్ వేసి బాగా పాగు వచ్చినంత వరకు కలయబెట్టుకోవాలా. పాగు వచ్చిందా లేదా అని ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని వేసినట్లయితే ఇలా చూడండి, ఇలా రావాలా, ఉండగా రావాలా. అలా వేస్తే సౌండ్ రావాలా. అలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ పల్లీల పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలా. ఒక టూ స్పూన్స్ కానీ నెయ్యి కానీ లేదంటే ఆయిల్ కానీ వేసుకోవచ్చు. అలా వేసుకొని బాగా కలుపుకోవాలా. ఆ పాన్ నుంచి ఆ మిశ్రమం అంతా వేరైనంత వరకు బాగా కలుపుకోవాలా. లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకోండి. అలా కలుపుకొని ఒక ప్లేట్కి నెయ్యి రాసేసి ఈ స్వీట్ అంతా ఆ ప్లేట్లో వేసేసుకొని ఒక బౌల్ తీసుకొని బ్యాక్ సైడు అలా అన్నట్లయితే బాగా చక్కగా వచ్చేస్తుంది. లేదంటే చపాతీ కర్రతో అయినా కూడా అలా మనము చక్కగా చేసుకోవచ్చు. అలా కాసేపు చల్లారిన తర్వాత చాక్ తీసుకొని మనకి ఇష్టం వచ్చిన షేప్లో బర్ఫీలు కట్ చేసుకోవడమే. అలా కట్ చేసుకొని చల్లారబెట్టేసి అన్నీ సపరేట్ చేసేసుకోవచ్చు. ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు నిల్వ ఉంటాయండి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్.